యేసు ప్రభు మార్గంలోకి వచ్చి వెనక్కి వెళ్ళే వాళ్ళ చరిత్ర ఇది. ఎందుకు వెళ్తున్నావు నువ్వు? కూర్చొని చక్కగా కెమెరా ముందు కూర్చొని 24 కథలు చెబుతున్నారు. కథలు అందుకు బాగోలేదు, ఇందుకు మారాను, అందుకు మారాను, తిరిగి వెనక్కి వచ్చాను, అట్టొచ్చాను, ఎట్టొచ్చాను. ఓ సబ్బీ బాత్ బహుత్ బహుత్ అచ్చా కహానీ హై, పూరా झूठ बात है, वो सच बात नहीं. असली बात क्या बोले तो ఇరుకు మార్గం హై. దేవునికి స్తోత్రం. నువ్వు ఎట్లా పడితే అట్లా నేను డ్యాన్స్ చేస్తానంటే కుదరదు. లేఖనం పట్టేస్తుంది. వాక్యం ప్రకారం ప్రయాణం చేయాలి. ఎట్లా కష్టం, అందులో ఏం లేదు. ఇక ఒక నాయకుడు అయితే ఆ నాయకుడి నాయకత్వంలో ఒకే క్రమంలో క్రమశిక్షణలో ప్రయాణం చేయొచ్చు. 14 మంది నాయకులు, ఒకడు అది చెబుతాడు, ఒకడు ఇది చెబుతాడు, ఒకడు అది చెబుతాడు, ఒకడు ఇది చెబుతాడు. అసలు ఏ గొడవ లేదు, ఏదైనా చేసుకోవచ్చు. యేసు ప్రభుని నేను నమ్మి ఆయన్ని హత్తుకోవడానికి ఉన్న అనేక కారణాల్లో మొట్టమొదటిది న్యాయ ప్రవర్తన. న్యాయ ప్రవర్తన. ఒక్కొక్కడు అంటాడు, సిలువ మీద తనను తానే రక్షించుకోలేకపోయినాడు, నిన్ను నన్ను ఏం రక్షిస్తాడు అంటాడు. చదివి ఆ మాటలు మాట్లాడితే బాగుండు, చదవడు పాడలేదు. చదివే టైం ఎక్కడ ఉంటుంది వాడికి? బజార్లో తిరగనే సరిపోద్ది. మాట్లాడతాడు తెలిసినట్టు. సిలువ మీద నుండి తనను తానే రక్షించుకోరు. అరే తనను తాను కాపాడుకోవడానికి వచ్చాడా? అనేకుల కొరకు విమోచన క్రయధనముగా నా ప్రాణమును పెట్టుటకు వచ్చి తిని అన్నాడు. అసలు అప్పగించుకుందే ఆయన. అసలు అప్పగించుకుందే ఆయన. నాకు అర్థం కాదు, వీడి తెలివి తక్కువ తనం కాకపోతే, వీడి సోదేశి కాకపోతే, ఏమేసు సోదేశి కాకపోతే సిలువలో శీలలు కొడితే ఆ శీలలు తీసుకొని కిందకి దిగటం గొప్ప, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి బయటికి రావటం గొప్ప, తిరిగి లేచి బయటికి రావటం గొప్ప. ఏది గొప్ప? ఇప్పుడు మేకులు తీసుకొని కిందకి దిగి రావటం, అప్పుడు ప్రాణాలతోనే ఉండి సజీవంగా ఉండి బ్రతికుండి దిగి రావటం గొప్ప, లేకపోతే ప్రాణం ఎగ్దం పెట్టేసి చచ్చిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి రావటం గొప్ప? అసలు ఏది గొప్ప? మీరు చెప్పండి, ఏది గొప్ప? చచ్చి తిరిగి బ్రతకటం గొప్ప. మేకులు తీసుకొని రావటం ఏం గొప్ప? యేసులో ఉన్న న్యాయం, దాని గొప్పతనం ఏంటి అంటే, ఆ న్యాయాన్ని ఎంత ప్రేమించాడో తెలుసా? మనల్ని ఎంత ప్రేమించాడో, మనమంటే అంత ఇష్టమో, న్యాయము ధర్మము అంటే కూడా దేవునికి అంత ఇష్టం.
దేవా నేనంటే నీకు ఎంత ఇష్టం తండ్రి అని అడిగావనుకో, నువ్వు చచ్చిపోయేంత ఇష్టం అంటాడు. న్యాయం కూడా అడిగిందనుకో, దేవా నేనంటే నీకు ఎంత ఇష్టం తండ్రి అని న్యాయం అడిగిందనుకో, న్యాయమా నువ్వన్నా కూడా నాకు చచ్చిపోయేంత ఇష్టం అంటాడు. న్యాయాన్ని, ధర్మాన్ని, సత్యాన్ని అమితంగా ప్రేమించి నెరవేర్చి చూపిన ఏకైక దేవుడు యేసునాథుడే. కోటి సార్లు చెప్పమన్నా చెప్పొచ్చు. ఈ పరిపూర్ణత ఎంత శ్రేష్టమైనది కాకపోతే ఇన్ని దేశాలను కదిలించిందండి. ఒక్కసారి ఆలోచించండి. మంది ఇంత గొప్ప, మంది అంత గొప్ప, మంది ఇంత, మనం అంత అన్నాము. పక్క దేశం వాడికి తెలుసు కాదండి, పక్క దేశం వాడికి తెలుసా? కానీ యేసు ప్రపంచ జనాభాలో దాదాపు 60% మంది ఒప్పుకున్న వ్యక్తి యేసు. పరిశోధకులు తేల్చిన సత్యం ఏంటో తెలుసా? ప్రపంచములో ఎక్కువ మంది జనాభా ఎవరిని ఫాలో అవుతున్నారు, ఎవరిని అనుసరిస్తున్నారు, ఎవరిని దైవంగా గుర్తించారు, ఎవరిని అనుసరిస్తున్నారు అనే ఒక సంగతిని గురించి సర్వే చేస్తే ఆ పరిశోధనలో తేలినది ఏంటో తెలుసా? అందులో నంబర్ 1లోకి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ఆయా భాషలు మాట్లాడువారు, ఆయా దేశాలు, ఆయా ప్రాంతాల వారన్న భేదం లేకుండా అందరి హృదయాలను కదిలించి అందరి మనస్సులను ఆకర్షించగలిగిన సత్యవంతుడు, న్యాయమూర్తి, దేవుడు అనటానికి 100కు 100% అర్హుడు యేసయ్య ఒక్కడే. యేసయ్య ఒక్కడే. ఒక్కొక్క వెధవ ఎన్నో రకాల మాటలు ఆయన గురించి వెగతాళిగా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుకో, కేకరించి ఆకాశానికి ఉమ్మాడు అనుకో, ఆకాశం మీద పోయి పడిద్దా లేకపోతే వచ్చి ఈడి మొహం మీద పడిద్దా? డౌట్ లేదు, ఈడి మొహం మీదే పడిద్ది. కాబట్టి ఎవడో ఒక వెధవ ఏదో మాటలు మాట్లాడితే యేసు ప్రభు విలువలేని తగ్గిపోవు. మాట్లాడుకో, ఇప్పుడు కాదు కదా, సాక్షాత్తు ప్రభు ఉన్నప్పుడే మాట్లాడారు. ఈరోజు కొత్తగా ఆయన ఏదో మాట్లాడటం కాదు. మాట్లాడిన వాడెల్లా రేపు తీర్పులోకి వస్తాడు, వాడికి జరిగే న్యాయం వాడికి జరిగిద్ది. ఈరోజు వాడి కళ్ళు పని చేయకపోయినా, గుడ్డి కళ్ళై ప్రభువుని వాడు విమర్శించి దూషించినా ఎంతకాలం బతుకుతాడు? ఎగిరి ఎగిరి బతికినా 70 80 ఏగా. ఇంకా బతికితే 90 బతుకుతాడు, ఇంకా బతికి ఒక 100 బతుకుతాడు, 150 బతుకుతాడు. ఏంది 150 బతికినా రావాలిగా.
అప్పుడు చూసేది ఎవరినాడు? వాడు అనుకున్నాడు ఎవడు కనపడ్డా అక్కడ. ఒకవేళ ఎవరన్నా వాడు అనుకున్న వాళ్ళు ఉన్నా కూడా వాడితో పాటు క్యూలో ఉంటారు. న్యాయపీఠం మీద ఏసే కనపడతాడు. ఏసే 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 కనపడతాడు. ఏసే కనపడతాడు. యేసు న్యాయాన్ని ప్రేమిస్తాడు. ఎంత ప్రేమ అంటే చచ్చిపోయేంత ప్రేమ. మీరు చెప్పండి, యేసయ్య సిలువలో ఎందుకు చనిపోయాడు? పెద్దగా చెప్పాలి. పాపముల కొరక? మన కోసమా, మన పాపాల కోసమా? మన కోసం, మన పాపాల కోసమా? నేను చెప్పనా? న్యాయం కోసం. న్యాయం కోసం. నేను ఎందుకు అనుకున్నా వదిలేసింది? కమిషన్ పెట్టేసేయి, పాపం పోతుంది, ఇంక నీకేం ఇబ్బంది లేదన్నది అటు నా మాజీ మతం. కానీ నేను ప్రజెంట్ యేసు ప్రభుని నమ్మిన దానిలో గొప్ప రీజన్ ఏంటంటే, నీ పాపములను నేనేదో లంచాలు తీసుకుని వదిలేయటం కాదు, లెక్క ప్రకారం నీవు చేసిన పాతకాలన్నిటికీ నీవు శిక్షార్హుడవు న్యాయం ప్రకారం. అయితే నేను నీ సృష్టికర్తను గనుక, ఉనికిలో లేని నిన్ను ఉనికిలోకి తెచ్చిన వాడిని నేనే గనుక, పాపాలలో నుండి బయటపడే దారి ఒకటి నేను నీకు చూపించాలి, ఇది న్యాయం. అదే సమయంలో నీ పాపాలకు శిక్ష కూడా పడాలి, ఇది న్యాయం. అందుకే నీ పాతకాల్లోంచి బయటపడటానికి నీ స్థానంలో నేను నిలబడతాను. నీవు చేసిన పాపాలన్నిటికీ న్యాయంగా శిక్ష పొందాలి గనుక ఆ శిక్ష నీ మీద పడకుండా నా మీద వేసుకుని నీకు బదులు నా ప్రాణం పెడతాను. ఎందుకు పెడతావు ప్రాణం అంటే న్యాయము గెలవాలి గనుక. న్యాయాన్ని గెలిపించాలి, ధర్మాన్ని గెలిపించాలి. గెలవాలంటే నేనేదో మాట చెబితే సరిపోదు, నీకు బదులు నీ స్థానంలో నేను శిక్ష అనుభవిస్తేనే న్యాయం ఒప్పుకుంటుంది. శిక్ష జరగకపోతే న్యాయం ఊరుకోదు. ఇప్పుడు చెప్పండి, యేసుప్రభు సిలువలో ఎందుకు బలయ్యాడు? న్యాయం. మనందరి పాపముల కొరకు న్యాయంగా మనం బలి కావాలి. అయితే మనందరం ఆయన పిల్లలం కాబట్టి పిల్లలు చేసిన తప్పులకి తండ్రి అమౌంట్ కట్టినట్టు మనం చేసిన పాతకాలకి మనందరినీ ఆయన క్షమించి మన స్థానంలో తన శరీరమును, ప్రాణమును, తన రక్తమును ధారపోశాడు.
హల్లెలూయా. మహిమ వస్త్రాన్ని నీకు నాకు ధరింపజేయడానికి వస్త్రహీనుడయ్యాడు. తెలుసా? నీ పాప వస్త్రాన్ని, నీ మురికి, నీ మాలిన్యంతో నిండిన వస్త్రాన్ని ఎవరు వేసుకున్నారో తెలుసా? ఆయన వేసుకున్నాడు, ఆయన ధరించాడు. ఆ మురికి వస్త్రం ఎవరి మీద ఉందో వాళ్ళ మీదకి శిక్ష, వాళ్ళ మీదకి శిక్ష, వాళ్ళ మీదకి శిక్ష. యేసయ్య మహిమ, ఆ మహిమ వస్త్రాన్ని నీకు తొడిగేశాడు. ఒక్క దెబ్బతో, ఒక్క కార్యముతో పాపి, దోషి, నేరస్తుడు, నేరస్తురాలు అన్న నింద నీ మీద నుంచి తొలగించి నిన్ను పరిశుద్ధుడైన దేవుని కుమారుడు, కుమార్తెగా చేసి పడేశాడు ఆయన. పెద్దోళ్ళ పాటలు అప్పుడప్పుడు వినాలండి. పరిశుద్ధుడవు, నీతిమంతుడవు, పాపపు వస్త్రము మార్చిన దేవా, పరిశుద్ధుడవు, నీతిమంతుడవు, పాపపు వస్త్రము మార్చిన దేవా, ప్రాపుగరక్షణ వస్త్రమిచ్చితివి, ప్రాపుగరక్షణ వస్త్రమిచ్చితివి, పొగడెద నిన్ను ధవళవన్నుడ, పొగడెద నిన్ను ధవళవన్నుడ, కొనియాడి పాడి కీర్తించి వర్ణించెద నిన్ను నా ప్రభువా, కొనియాడి పాడి కీర్తించి వర్ణించెద నిన్ను నా ప్రభువా. నరులను కావగా పరమును వీడి, నరులను కావగా పరమును వీడి, భువి కరుదెంచిన కృపగల దేవా, భువి కరుదెంచిన కృపగల దేవా, కొనియాడి పాడి కీర్తించి వర్ణించెద నిన్ను నా ప్రభువా. హల్లెలూయా. పాపపు వస్త్రాన్ని మార్చేశాడు. ఎటేసాడంటే ఆయన మీద వేసుకున్నాడు. అందుకే యేసు ప్రభు నమ్మినోళ్ళంతా యేసయ్యా నా పాపములు మోసితివా, నాకై బలి అయితివా, బలి అయితివా అని పాడే పాట అందుకు. కొంతమందికి తెలియచావదు, ఏందో ఆయన ఆ సిలువ మీద ఒళ్ళంతా గాయాలేందో, ఆ బట్టలు లేకుండా ఏదో ఆ మొల మీద కొద్దిపాటి వస్త్రంతో అసలు ఆ అర్ధనగ్నంగా ఏందో ఆయన ఒళ్ళంతా గాయాలు గందరగోళంగా అంటే, అలాగున బలి అయి అటు న్యాయానికి సమాధానం చెప్పి ఇటు పాపులైన తన పిల్లలందరినీ రక్షించుకోవడానికి మార్గము చూపిన మార్గదర్శకుడు యేసు.